కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఓఎన్జీసీ తమ పొట్టగొడుతోందని ఆరోపిస్తూ మత్స్యకారులు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనకు అధికార పార్టీకి చెందిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి మద్దతు పలికారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గ్యాస్ ఆయిల్ నిక్షేపాలు వెలికితీస్తున్న సంస్థలు మత్స్యకారులకు నష్టపరిహారం ఇస్తున్నాయి. ఓఎన్జీసీ కూడా అక్కడ పరిహారం చెల్లిస్తోంది. కానీ కాకినాడ జిల్లాలో ఇది అమలు కావడం లేదు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు ఆందోళనకు దిగారు. ఓఎన్జీసీ సంస్థ తరలిస్తున్న పరికరాలను అడ్డుకుని ఆందోళన చేపట్టారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే అధికార పార్టీకి చెందిన చంద్రశేఖర్ రెడ్డి వారికి మద్దతు ప్రకటించారు.
సుమారు ఒక 10 సంవత్సరాలుగా జిఎస్పిసి యాజమాన్యం పక్కనే రిలయన్స్ కూడా ఉంది. ఈ రెండు ఇండస్ట్రీల వల్ల మా మత్స్యకారులు ఎంతోమంది నష్టపోవడం జరుగుతుంది. వాళ్ళు వదిలే వేస్ట్ ఆయిల్ వల్ల కానీ ఈ అన్నిటి వల్ల మనం మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా maximum main first of all ఏంటంటే మా ఏటిమాగేనండి ఎక్కువగా నష్టపోయేది మేమేనండి. కాలువలో ఏట్లాడుకునే వాళ్ళకి నష్టపరిహారం చెల్లిస్తున్నారు. ఇదే సముద్రం మీద బతికి ప్రాణం చేతిలో పెట్టి అరచేతిలో పెట్టుకుని ఏటకెళ్ళి వచ్చే వాళ్ళకి మాకు నష్టపరిహారం లేదండి. ఇప్పుడు ఇక్కడ మన కాకినాడలో క్రూడ్ ఆయిల్ పడిందని చెప్పేసి పైప్ లైన్స్ అనేది తరలించడం జరుగుతుందని పైప్స్ అన్ని కూడా. దీనికోసం మీ అందరం కూడా గత ప్రభుత్వం లేదు కానీ ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 2,07,000 రూపాయలు ముమ్మిడివరం నియోజకవర్గం ప్రాంతం చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 2,07,000 రూపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా ఈ 5వ తారీఖు నాడు 69,000 రూపాయలు కూడా వేయడం జరుగుతుంది. ఇదే విధం జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని మా ఏటిమ గ్రామాన్ని కూడా దృష్టిలో పెట్టుకుండి మేము కూడా మత్స్యకారులందరూ కూడా మేము కూడా నష్టపోతున్నామని ఆయనకి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా మాకు ఇప్పుడు మా కాకినాడ జిల్లాలో క్రూడ్ ఆయిల్ పడిందని తెలిసింది. అదేవిధంగా కేంద్రం దృష్టిలో కూడా పడింది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ పైప్ లైన్లను కూడా తరలించడం జరుగుతుంది. మాకు నష్టపరిహారం చెల్లించడం ఎడల మేము ఈ యొక్క ధర్నాని మరింత ఉధృతం చేస్తామని.
నా పేరు అంగడి అర్జున్ అండి, ఏటిమాక గ్రామస్తుని. ఈరోజు ఇక్కడ ఓఎన్జిసి సంస్థ కురుడి ఆయిల్ పడ్డదని కాకినాడ జిల్లా కేంద్రం నుంచి మాకు ఎప్పటి నుంచో పేపర్లో టీవీల్లోంచి ప్రకటనలు జరుగుతున్నాయి. అవునా, ఇక్కడ పని స్టార్ట్ చేశారు. ఇప్పుడు వచ్చి ఏటిమాక ద్వారా అన్ని పైప్ లైన్స్ అంతా వెళ్ళిపోతుంది సార్. కానీ ఇప్పుడు వచ్చి ఏటిమాకకి లబ్ధిదారులు కానీ ఏవి కానీ మాకు నష్టపరిహారం ఏది రావట్లేదు. ఏదన్నా ఓఎన్జీసీ వల్ల గొడవ ప్రతి 69 గ్రామాలకి మత్స్యకారులు డబ్బులు పడతా ఉంటే ఓఎన్జీసీ ఈ రోజు ఏటిమాకలోనే ఉన్న మత్స్యకారులే ఏటకెళ్ళి ఇదిగా కష్టపడి వస్తారు. ఎక్కడెక్కడో కాలువలో ఉన్న వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. ఈ ఏటిమాకలో కాకినాడ సముద్ర తీరం ఉన్న మత్స్యకారులకి ఎందుకు పడతలేదు? ఇక్కడ నుంచే వెళ్తుంది రవాణా. అది మాకు మత్స్యకార డబ్బులు రావాలనేసి మేము ఇప్పుడు ధర్నా చేయడానికి వచ్చామండి. పైప్ లైన్ ఆపనాకే ఈరోజు కంపల్సరిగా ఈ ధర్నా ఎక్కడి వరకైనా వెళ్తుంది సార్. మాకు నష్టపరిహారం రావాలండి.
అందరికీ నమస్కారం. ఈరోజు Kakinada పట్టణంలో పోర్ట్ ఏరియాలో ఓఎన్జీసీ రిలయన్స్ సంబంధించిన యాక్టివిటీ ఆపడం జరిగింది. 2009 నుంచి కూడా మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలు ఎవరైతే సముద్రం మీద వేటాడి సముద్రం మీద జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా నష్టపరిహారం ఇవ్వాలని ఆ రోజు 2009లో ఉద్యమం చేయడం జరిగింది. కానీ కొంత రాజకీయ స్వార్థం వల్ల ఆ రోజు Kakinada పట్టణానికి సంబంధించినటువంటి, Kakinada చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళకి సంబంధించినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ కూడా ఓఎన్జీసీ వచ్చే నష్టపరిహారంలో అన్యాయం జరిగింది. కనుక అందరం కూడా ఉద్యమించి ఈరోజు Kakinada పరిసర ప్రాంతంలో ఉన్న మత్స్యకార కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ యాక్టివిటీని ఆపడం జరిగింది. Kakinada నుంచి అందరూ కూడా ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ ఏదైతే సముద్రంలో ఈ యొక్క రిగ్గింగ్ యాక్టివిటీ జరుగుతుందో అన్నీ కూడా ఇక్కడ నుంచి ఫెసిలిటీస్ వాడుకుంటున్నారు. Kakinada నుంచి అన్ని యాక్టివిటీ జరుగుతున్నాయి. ఒక పందుపుల్ల కావాలన్నా, ఒక బ్రష్ కావాలన్నా, ఒక పేస్ట్ కావాలన్నా అన్నీ కూడా Kakinada పట్టణం నుంచి వెళ్తున్నాయి. అదేవిధంగా ఎక్కడైతే రిగ్గులు ఉన్నాయో ఆ రిగ్గులు ఉన్న ప్రాంతంలో Kakinada నుంచి కూడా బోట్లు వాళ్ళు వెళ్ళి అక్కడ వేటాడుకుంటున్నారు. అంత అందరూ కూడా నష్టపోయారు. ఈ రోజు ఎక్కడైతే రిగ్గులు ఉన్నాయో ఆ రిగ్గింగ్ జరుగుతున్న పరిసర ప్రాంతాల్లో వేటాడుకోవడం నిషేధం. కనుక నష్టపరిహారం ఇవ్వండి అని మేము కూడా గతంలో కూడా అడగడం జరిగింది. కనుక ఈరోజు పెద్ద ఎత్తున పెద్దలందరూ కూడా, మత్స్యకార సోదరులందరూ కూడా ఉద్యమించి ఈ యొక్క యాక్టివిటీని ఆపాం. పూర్తి సహకారాన్ని వాళ్ళకి ఇస్తానని చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి ఓఎన్జీసీ వాళ్ళని కలుస్తాం, రిప్రజెంటేషన్ ఇస్తాం, అలాగే పోర్ట్ వాళ్ళని కలుస్తాం, పోర్ట్ ఆఫీసర్ కలుస్తాం. ఈ యొక్క యాక్టివిటీని ఆపకపోతే ఆపేలా చేస్తాం. తప్పకుండా ఓఎన్జీసీ వాళ్ళు మా Kakinada పరిసర ప్రాంతంలో ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలందరికీ పరిహారం ఇవ్వాలని ఇచ్చే వరకు ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.